తారక రామన్నా, అన్నా రామన్నా, భవితకు బలమన్నా. మా ఆశ నీవై, మా శ్వాస నీవై, మా వెంట ఉంటావు. మా గోస తీర్చావు, పిట్ట పిలుపుక నేనున్నానంటావు. మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు. మా తడిసె కన్నుల కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు. ఏ తరములు మరవని చలువా, ఈ తరముకు వేస్తివి తోవా. ఏ నాయకు
Happy birthday! Happy birthday! Happy birthday! Long live, long live! Long live, long live! Happy birthday, happy birthday! Long live, long live! జై తెలంగాణ! జై KTR! జై KTR!
ఈ భాగ్యనగరిని ఓ విశ్వనగరిగా మార్చేందుకే పయనం. ఈ నగర వీధుల రాతల్ని మార్చా పట్టావు నువ్వు పంతం. రస్తాల రద్దీ రంధిని బాపి భారాల్ని దించితివి. బ్రిడ్జీలనేసి ప్రయాణ మార్గం సులభం చేసితివి. నీ ఆలోచనలే పదును, నీ మాటల తీరే రణము, నీ పిలుపే పేదల జయము, నీ చూపే చల్లని వరము. నీ గుండెకు ఎంతటి జాలి గుణమన్నా. అన్నా రామన్నా, తారక రామన్నా, అన్నా రామన్నా, భవితకు బలమన్నా.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చిల్కానగర్ డివిజన్లో మరి యువ నాయకులు, యూత్ ఐకాన్, మరి తెలంగాణ రాష్ట్రం ఆశ కిరణం KTR గారి పుట్టినరోజు సందర్భంగా మరి చిల్కానగర్ డివిజన్లో corporator, GHMC standing committee member Bannala Geetha Praveen Mudiraj మరియు అదేవిధంగా చిల్కానగర్ డివిజన్ టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున చిల్కానగర్ చౌరస్తాలో మరి ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారి ఆదేశాల మేరకు మరి KTR గారి బర్త్డే సెలబ్రేషన్లు నిజంగా కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. మరి నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణలో, ముఖ్యంగా హైదరాబాద్లో మరి తన మార్కు వేసుకున్న KTR గారు మరి ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, మరి నిజంగా కూడా మరి యావత్ ప్రపంచంలోనే మరి హైదరాబాద్కి ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చి మరి హైదరాబాద్ని కూడా మరి ఒక ఐకాన్గా తయారు చేసి మరి ఇవాళ హైదరాబాద్లో ఉన్నామా లేకపోతే అమెరికాలో ఉన్నామా అనే విధంగా మరి హైదరాబాద్ని తీర్చిదిద్దిన మహనీయుడు మరి ఆ KTR గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి నిజంగా కూడా మరి KTR గారు మరి హైదరాబాద్ని డెవలప్ చేసిన విధానాన్ని చూస్తే మరి ఇక్కడ ఏదైతే జీవన శైలి ఉన్నదో మరి హైదరాబాద్కు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరి హైదరాబాద్లో జీవించే విధంగా జీవించడానికి ఎంత సులభంగా ఉంటుందో మీ అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. గత 10 సంవత్సరాలు మీరు చూసినట్టయితే ఎన్నో అండర్ పాస్లు, ఎన్నో అభివృద్ధులు, మరి ఎన్నో IT కంపెనీలు, మరి ఎన్నో యువతకు ఉపాధి కల్పించినారు. మరి మీరందరూ గమనించినారు. మరి అటువంటి మహనీయుడు మరి KTR గారు ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో చేసుకోవాలని మరి ఆ భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు మరి అష్టైశ్వర్యాలు కల్పించి మరి వారు రాబోయే మరి కాలంలో ముఖ్య పాత్ర పోషించాలి. మేమైతే వారు తెలంగాణ రాష్ట్రానికి సీఎం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా చిల్కానగర్ డివిజన్ నుంచి కోరుకుంటా ఉన్నాము. వారికి మరొక్కసారి చిల్కానగర్ డివిజన్ ప్రజల తరఫు నుంచి, నాయకుల తరఫు నుంచి, మరందరి తరఫు నుంచి వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
మాజీ మంత్రివర్యులు, యువ నాయకులు KTR గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
మాజీ మంత్రివర్యులు, యూత్ ఐకాన్ KTR గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై KTR.
ఎందుకంటే తెలంగాణలో పుట్టిన KTR తెలంగాణలో ఉండాలి, తెలంగాణ సాధించాలి. మేము బయట వాళ్ళు ఎవరు వచ్చినా మేము నొచ్చాం. మేము తెలంగాణ గడ్డలో పుట్టినాం. ఆయన పుట్టినరోజుకు శుభాకాంక్షలు చెప్తున్నాం.
KCR ముద్దు బిడ్డకు శుభాకాంక్షలు.
ఈరోజు మన ఐకాన్ KTR గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మా డివిజన్ నుంచి, చిల్కానగర్ డివిజన్ నుంచి మా టీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ మధ్యలో కేక్ కట్ చేసుకొని మరి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా ఏదో కొద్ది రోజుల వరకే ఈ పండగ, మరి ముందు ముందు ఎలాగో మన బీఆర్ఎస్ పార్టీయే ఉంటుంది. మరి అలాగే తెలంగాణలో మనం బీఆర్ఎస్ జెండా తప్పకుండా ఎగరవేసుకుందాం. మన KTR గారిని మా ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ మేము ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా మరి అందరు కార్పొరేటర్స్ కూడా ఇదే కోరుకుంటా ఉన్నారు. మరి మొన్న మేము కలిసినప్పుడు కూడా మరి ఆయన చెప్పడం జరిగింది, మాకు ఎంతో ధైర్యం ఇవ్వడం జరిగింది. మరి ఆయన వెంట మేము ఉంటామని కూడా ఆయనకు మేము చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఆయనకి ఇంకోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.